జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జర్నలిస్టులకు టోపీలు పంపిణీ చేసిన అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు బి ఆనంద్ కుమార్ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జర్నలిస్టులు న్యూస్ కవరేజ్ నిమిత్తం ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా వెళ్తుంటారని ఈ వేసవి కాలంలో ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండటం వలన జర్నలిస్టులు వడదెబ్బ తగలకుండా ఉండాలనే ఆలోచనతో ఆల్ వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో టోపీలు పంపిణీ చేయడం జరిగిందన్నారు కర్నూలు జిల్లాలోనే కాకుండా మిగతా నియోజకవర్గాల్లో కూడా పంపిణీ చేస్తామని ఆయన అన్నారు అనంతరం సీనియర్ జర్నలిస్టులు మీసాల రామస్వామి మాట్లాడుతూ ఈ వేసవి కాలంలో ఆల్ వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు ఆనంద్ కుమార్ జర్నలిస్టులకు టోపీలు పంపిణీ చేయడం చాలా శుభ పరిణామమని ఈ సందర్భంగా అసోసియేషన్ వారికి శుభాకాంక్షలు తెలియజేశారు కార్యక్రమంలో కర్నూల్ వార్త ఎడిటర్ వలి రవి రంగా శివశంకర్ సురేష్ చిన్నయ్య రమేష్ జాకీర్ తదితర జర్నలిస్టులు పాల్గొన్నారు ఆల్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టర్ సమాచార భవనం జర్నలిస్ట్ ఖా టోలు పంపిణీ చేయడం జరిగింది విషయం ఏమంటే జర్నలిస్టులలో ఎన్ననగా వాననగా తిరుగుతుంటారు ఇప్పుడు ఎండాకాలం కనుక వడదెబ్బ తగలకుండా వడదెబ్బగా ఎలాంటి యొక్క జర్నలిస్ట్ ఉద్దేశంతో ఈ ఆలువర్తి జర్నలిస్ట్ అసోసియేషన్లో రోజు టోపీ పంపిణీ చేయడం జరిగింది ఓన్లీ కర్నూలు కాకుండా మిగతా ఏరియాలో కూడా త్వరలోనే క్యాబ్లు టోపీలు పంపించేస్తానని తెలియజేస్తున్నాము నా పేరు గియానంద కుమార్ ఆల్వర్పు జర్నల్స్ అసోసియేషన్ జిల్లా ప్రెసిడెంట్ కర్నూలు ఓకే ఈరోజు ఎండలు భారతదేశంలోనే అత్యధికంగా కర్నూలు జిల్లాలో ఉష్ణోగ్రత నమోదు కావడం అనేది చాలా ఆందోళన కలిగిస్తుంది అయితే జర్నలిస్టులు ఎండలే కాదు ఏ అపాయం వచ్చినా కూడా వాళ్ళ విధుల నిమిత్తం వెళ్ళిపోతుంటారు అయితే ఈరోజు ఆల్ జర్నలిస్ట్ వర్కింగ్ యూనియన్ వాళ్ళు ఈరోజు మనకు టోపీలే వేయడం అనేది సంతోషిస్తున్నాము ఇస్తున్నాము కనుక జర్నలిస్టులు వాళ్ళు నీడపాటిలో ఉంటూ విధులు నిర్వహించాలని చెప్పేసి వడదెబ్బ గురి కాకుండా ఉండాలని చెప్పేసి కోరుతున్నాము అలాగే రాష్ట్ర ప్రభుత్వం చల్లవందీళ్లు వేయాలని చెప్పేసి బిల్లు గంట వాటర్ బిల్లు గంట మోడించాలని చెప్పేసి ఇలా అనేక రకాలుగా జర్నలిస్టుల పట్ల వరకు ఆరోగ్య సమస్యల పట్ల చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము వినిపిస్తున్నాము ఆరోగ్యం వర్కింగ్ చేసి ఏంటంటే మేము కృతజ్ఞతలు చెప్తున్నాము